హాయ్ అండి, చేదు లేకుండా ఎంతో రుచిగా ఆరోగ్యంగా ఉండే మెంతికూర ఇలా ట్రై చేసామంటే చపాతీ, పూరి, వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. అంతేకాదు, నొల్లు పురుగులు ఉన్న పిల్లకి లేతగా ఉన్న మెంతి ఆకు రసం ఒక స్పూన్ ఇచ్చామంటే అవన్నీ పోతాయి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు వారానికి మూడు రోజులు తీసుకుంటే చాలా మంచిది. దీనికోసం లేతగా ఉన్న మెంతికూరను తీసుకొని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. క్యాబేజీని కూడాను కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఉడికించుకొని పక్కన పెట్టేసుకోండి. టొమాటోను కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేగిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, టొమాటో ప్యూరు, అలానే మెంతికూరను వేసి జస్ట్ ఒక నిమిషం మగ్గిన తర్వాత క్యాబేజీని కూడాను వేసేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తగినంత ఉప్పు, పసుపు, కారము, అలానే ధనియాల పొడి, గరం మసాలా వేసి ఇది చక్కగా ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరిని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఫైనల్గా కట్ చేసిన కొత్తిమీర వేస్తే మనం మెంతి కూర క్యాబేజీ కర్రీ రెడీ. నచ్చితే ట్రై చేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.